సో యూజువల్గా చాలామంది వేడి చేసింది కాబట్టి పింపుల్స్ వస్తున్నాయి అంటారు. దాన్ని తగ్గించడానికి మజ్జిగ తాగుతూ ఉంటారు.
Yeah! Fermented products గుడ్ బ్యాక్టీరియా ఉంటాయి కాబట్టి that is okay.
అది తీసుకోవచ్చు మళ్ళీ. Okay.
Other than curd and మజ్జిగ ఇవి చీజ్, పన్నీర్, బటర్ ఇట్లాంటివి అవాయిడ్ చేయమని.
సో వన్ బిగ్ ఇష్యూ ఏంటంటే సన్ స్క్రీన్ గురించి. Is it a cancer causing agent or it is a protective agent for skin?
So, first sunscreen benefits చూద్దాము. తర్వాత క్యాన్సర్ వస్తదా లేదా చూద్దాం.
Okay.
So, sun screen benefits ఏంటి అంటే మనము ఎండ నుంచి యాంటీ ఏజింగ్ ప్రొటెక్షన్ ఒకటి, పిగ్మెంటేషన్ రాకుండా అండ్ సన్ బర్న్స్ రాకుండా మనం సన్ స్క్రీన్ అనేది వాడుకోవాలి. ఈవెన్ చిన్న పిల్లల్లో కూడా ఎందుకు యూజ్ చేయమంటాము అంటే, వాళ్ళు ఎక్స్‌పోజ్ అయ్యే సన్ కూడా ఇప్పుడు హెవీ ఉంది కదా! మన అప్పుడులా లేదు.
అవును.
సో, దానివల్ల వాళ్ళకి ఏమవుతుంది, సన్ ర్యాషెస్ రావడం ఉంటుంది. వాళ్ళకు కూడా స్కూల్‌కెళ్ళే పిల్లలకు కూడా అప్లై చేయమని చెప్తున్నాం. ఎందుకు ఇది క్యాన్సర్ కాజింగ్ ఏజెంట్ అనే న్యూస్ వచ్చింది అంటే, సన్ స్క్రీన్‌లో 2 కైండ్స్ ఉంటాయి. Physical and chemical. Physical sunscreen safe for everyone.
Okay.
ఎందుకు అంటే only upper layer of the skin వరకు మాత్రమే పనిచేస్తది. సో, అందుకని physical sunscreen even if you are pregnant, lactation, kids అందరిని యూజ్ చేయమంటాం. Even if you have sensitive skin. కానీ కెమికల్ సన్ స్క్రీన్ ఏం చేస్తుందంటే స్కిన్‌లోకి అబ్జార్బ్ అవుతది. So, those who are having very sensitive skin, లేదు అంటే చాలా ఓపెన్ ఉంది అంటే అబరేషన్స్ ఉన్నాయి, ఓపెనింగ్స్ ఉన్నాయి, ఫిషర్స్ ఉన్నాయి. అట్లాంటి స్కిన్ ఉన్న వాళ్ళకి, very mild and sensitive skin ఉన్న వాళ్ళకి ఈ సన్ స్క్రీన్, కెమికల్ సన్ స్క్రీన్స్ వాడడం వల్ల అది మనకి ఇంటర్నల్‌గా అబ్జార్బ్ అవుతాయి. అప్పుడు అది లోపల రియాక్షన్స్ వచ్చేసి క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంది అని ఉంది.
ఉంది.
అందులోనూ కొన్ని కెమికల్స్ ఆక్సిబెంజోన్ అలాంటివి మాత్రమే.
ఓకే. సో ఇది ఎస్‌పీఎఫ్ ఉంటది కదా! సో ఇది 50 వాడాలా? 30 వాడాలా?
ఎస్‌పీఎఫ్ అంటే సన్ ప్రొటెక్షన్ ఫ్యాక్టర్.
ఫ్యాక్టర్.
మనకిప్పుడు సన్ నుంచి వచ్చేవి అల్ట్రావైలెట్ రేస్. అందులో యూవీఏ, యూవీబీ అని ఉంటాయి. ఎస్‌పీఎఫ్ అనేది ఏంటంటే యూవీబీకి ప్రొటెక్షన్ అనమాట. సో, మనకి 30 ఉంటే 90% ప్రొటెక్షన్ ఉంటది. 40 ఉంటే 95% ఉంటది. 50 ఉంటే 99% ఉంటది.
ఓకే.
సో, కానీ మనము ఇప్పుడు డస్కీ స్కిన్ ఉంది. కానీ నేను 50 ఎస్‌పీఎఫ్ పెట్టుకుంటాను అంటే మీ స్కిన్‌కి అది సూట్ అవుతుందా లేదా చూడాలి. అయితే ఇప్పుడు మ్యాట్ ఫినిష్ సన్ స్క్రీన్ అని, silicone sunscreens, gel based sunscreens వచ్చాయి కాబట్టి even if we use high SPF ఉన్నవి వాడినా కూడా మనకి ప్రాబ్లం లేదు. అంటే ఇదివరకేమో ఒక లేయర్ లాగా వైట్ కాస్ట్ లాగా ఫామ్ అయ్యేది. ఇప్పుడు అలా లేకుండా వస్తున్నాయి. సో, మీరు ఎక్కువ ఎండకి ఎక్స్‌పోజ్ అవుతున్నారు అనుకుంటే హై ఎస్‌పీఎఫ్ యూజ్ చేయొచ్చు.
ఓకే.
జనరల్‌గా ఇండియన్స్‌కి 30 years, 30-50 సరిపోతుంది.
సో ఇప్పుడు బేసిక్గా మళ్ళీ again I'm coming back to social media controversy గురించి.
హ్మ్. హ్మ్.
కొంతమంది డాక్టర్స్ కాకపోయినా వాళ్ళు క్లినిక్స్ నడుపుతున్నారని, ఫేక్ క్లినిక్స్ అని, ఫేక్ డాక్టర్స్ అని చెప్తూ వస్తున్నారు.
అవును. హ్మ్. కరెక్ట్.
సో విక్టిమ్స్ అని అంటూ కొంతమంది క్లయింట్స్ వచ్చి మాట్లాడుతున్నారు.
హ్మ్.
Are they real victims or they are over exaggerate?
అంటే వాళ్ళు ప్రూఫ్స్ చూపిస్తున్నారు గదా కొంతమంది. ఇప్పుడు నేను అక్కడ ట్రీట్మెంట్ చేపించుకున్నాను. నా దగ్గర ఉంది. నా దగ్గర బిఫోర్, ఆఫ్టర్ పిక్చర్స్ ఉన్నాయి. క్లినిక్‌కి వెళ్ళిన నేను పే చేసిన పే స్లిప్స్ ఉన్నాయి. Then అది రియలే కదా! ఎవరైతే చేంజ్ లేకపోవడం ఒకటి అండ్ అగ్రివేట్ అవ్వడం కూడా చూసాను.
So change అయితే లేదు. లేదు. కరెక్ట్.
సో, అలా ఉన్నారు. మరి ఫేకా అంటే కొంతమంది ఊరికే వీడియోస్ చేస్తున్నారు వితౌట్ ఎనీ ప్రూఫ్స్. అది మనకు తెలీదు. కానీ కొంతమంది మాత్రం బిఫోర్ అండ్ ఆఫ్టర్ నేను ఇలా ఉన్నాను, ఇలా అయ్యాను. నా దగ్గర పే స్లిప్స్ ఉన్నాయి. అంటే నేను పే చేసిన స్లిప్స్ ఉన్నాయి అనేది మాత్రం చూపిస్తున్నారు.
So before and after no results ఉన్నప్పుడు, ఆఫ్టర్ లంసమ్ అమౌంట్ ఇచ్చిన తర్వాత కూడా నో రిజల్ట్స్ ఉన్నప్పుడు అక్కడ యాక్చువల్గా రాంగ్ ఎవరు జరిగి ఉంటుంది? అంటే క్లినిక్ వాళ్ళదా, డర్మటాలజిస్ట్, లేకపోతే తను ఏదైనా మెయింటైన్ చేయడమో ఫాలోఅప్ చేసుకోవడమో రాంగ్ చేసి ఉంటుంది?
ఇప్పుడు ఎలా ఉంటుందంటే మనం ఇందాక చెప్పుకున్నట్టు 100% అందరికీ పాజిటివ్ రిజల్ట్సే రావు. ఇప్పుడు మనం నెగెటివ్ అంటే ఇంకా ఎగ్జాగరేట్ అవుతుంది ప్రాబ్లమ్. ఇప్పుడు యాక్నీ కోసం వెళ్లారు. కానీ ఇంకా పింపుల్స్ వస్తున్నాయి. ఎక్కువ వస్తున్నాయి. అప్పుడు నేనైతే ఏం చేస్తాను, ఎందుకొస్తున్నాయి? ఈమెకి ఏదన్నా హార్మోనల్ ఇష్యూస్ ఉన్నాయా? లేదంటే ఈమెకు నేను చేసిన ఈ ట్రీట్మెంట్, ఈ పర్టిక్యులర్ ట్రీట్మెంట్ పడట్లేదా? నేను ఇంకొక ట్రీట్మెంట్‌కి షిఫ్ట్ అవ్వాలా అనేది చూస్తాను. ఇప్పుడు అది డాక్టర్స్ అయితే అలా చూస్తారు. అదే వేరే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి తెలీదు. వాళ్ళకేంటి, మనం 6 సెషన్స్ కెమికల్ పీల్స్ తీసుకున్నాం. అంటే బుక్ చేసుకున్నాం. 6 అవే చేయాలి. మధ్యలో వాళ్ళకి ఏం జరుగుతుంది వీళ్ళకి సంబంధం లేదు. ఎక్కువ అవుతున్నా వీళ్ళకి తెలీదు ఏం చేయాలో. Because they are technicians. So, అక్కడొస్తుంది problem.
Ma'am ఒక సింపుల్ స్టేట్మెంట్ చెప్తాను మ్యామ్. స్కిన్ రిపేర్ చేయించుకోవడానికైనా, స్కిన్ అందంగా ఉండాలి, మనం అందంగా తయారవ్వాలి అన్నా వెళ్ళాల్సింది డర్మటాలజిస్ట్ దగ్గరికి మాత్రమేనా?
అంతే.
<laughs> అంతే.
100%. అవును.
దాంట్లో ఇంకే అసలు కాస్మెటాలజీ వాళ్ళు కూడా ఇంకా అసలు వెళ్ళకూడదు.
ఇంకా వేరే కాస్మెటాలజీ కోర్స్ అనేది లేదసలు.
లేదు.
లేదు. ఎవరైతే డర్మటాలజీ చేశారో వాళ్ళు కాస్మెటాలజీ ట్రీట్మెంట్స్ చేయొచ్చు. అసలు కాస్మెటాలజిస్ట్ అనే వర్డే లేదు.
అవునా?
<chuckles> వర్డే లేదు. డర్మటాలజీ చేసిన వాళ్ళు ఎప్పుడైతే ఈ కాస్మెటాలజీ ట్రీట్మెంట్స్ చేస్తున్నారో అది పక్కకెళ్ళింది.
Are they equal to beauticians?
ఆ!
Beauty పార్లర్లో, సలూన్ అంతే.
అంతే. ఓన్లీ కాస్మెటాలజిస్ట్ అంటే అంతే. సెలూన్ సర్వీసెస్ చేసేవాళ్ళే.
ఇప్పుడు ఈ కొత్తగా డెంటిస్ట్లు ఏంటి అవతారం ఎత్తారు కాస్మెటాలజిస్ట్ లాగా?
డెంటిస్ట్‌లు ఏంటి అంటే not every dentist. కొంతమంది ఏంటి అంటే వాళ్ళు కూడా ఈ కాస్మెటాలజీ కోర్సెస్ చేసి వాళ్ళకి తెలియకపోవచ్చు. అంటే ఇది కరెక్ట్ కాదు అని తెలియకపోవచ్చు. లేదు తెలిసే కూడా చేసుండొచ్చు. వాళ్ళేంటి అంటే <smacks lips> డెంటల్ ప్రాక్టీస్ లేకపోవడమో, లేదంటే వాళ్ళకి ఇందులో ఇంట్రెస్ట్ ఉండడమో, అప్పట్లో ఎంబీబీఎస్ చేయలేకపోవడమో, ఏదో ఉంటాయి సర్టెన్ రీజన్స్. సో, అలా వాళ్ళు ఈజీగా ఇది 6 మంత్స్‌లో అయిపోతుంది కదా అని ఒక కోర్స్ నేర్చుకొని వాళ్ళు ప్రాక్టీస్ చేయడము, అట్లా చేయడం వల్ల.
సో ఫస్ట్ డెంటిస్టులు టర్న్ తీసుకుందే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనే ఒక ప్రొసీజర్ నుంచి.
అవును.
అయితే చాలా క్లినిక్స్లో 30,000కి హెయిర్ ట్రాన్స్ప్లాంట్ జరుగుతుంది, 3 లక్షలకి హెయిర్ ట్రాన్స్ప్లాంట్ జరుగుతుంది. డిఫరెన్స్ ఏంటి?
సో, ఇప్పుడు టెక్నీషియన్ చేసిన దానికి, డాక్టర్ చేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా! ఇప్పుడు 30,000లో, 20,000లో లేదంటే 50లో ఎక్కడైతే అవుతుందో అక్కడ మోస్ట్లీ టెక్నీషియన్స్ చేస్తారు. అక్కడ డాక్టర్ ఉండరు.
ఓకే.
వాళ్ళకేంటి, ఈరోజు మనకు ఒక పేషెంట్ వచ్చారు. మనకు ఒక 30,000 వచ్చింది, అయిపోయింది. నెక్స్ట్ డే వాళ్ళకి వీళ్ళకి సంబంధం ఉండదు. పేషెంట్ అండ్ టెక్నీషియన్‌కి.
టెక్నీషియన్కి.
సో, ఎక్కడైతే మనము ఇప్పుడు మన దగ్గర అవుతుందనుకోండి సపోజ్, మనం ఏంటి అంటే పేషెంట్‌కి ముందు కౌన్సిలింగ్ చేయడం జరుగుతది. పోస్ట్ ప్రొసీజర్ మనం వాళ్ళతో కాంటాక్ట్‌లో ఉండడం జరుగుతుంది. ఇన్ కేస్ వాళ్ళకి ఏదైనా రియాక్షన్ వస్తే మనం వెంటనే రెస్పాండ్ అవ్వడం జరుగుతది. కానీ అక్కడ అది ఉండదు. సో, దానివల్ల ఈ సైడ్ ఎఫెక్ట్స్, ఈ రియాక్షన్స్, డెత్స్ ఇవన్నీ జరుగుతాయి.
ఓకే. సో యూజువల్గా కాస్ట్ ఎక్కువైనప్పటికీ మనము పర్టికులర్ సూపర్విజన్ ఉన్న expert దగ్గరికి
అంటే cost depends on number of grafts ఒకటి. తర్వాత సెంటర్ ఒకటి. అంటే మనం ఎక్కడ చేయించుకుంటున్నామో ఆ సెంటర్, దాని ఇన్‌ఫ్రాస్ట్రక్చర్, నీకు ఎంత జాగ్రత్తగా చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు, ఇవన్నిటిపైన డిపెండ్ అయి ఉంటది.
ఓకే.
ఓన్లీ ఒక ఫ్యాక్టరే కాదు. చాలామంది మా దగ్గర కూడా వచ్చి డాక్టర్ మీరేమో 1,00,000 చెప్తున్నారు, అక్కడ నాకు 30,000కే చేస్తా అంటున్నారు అని చాలామంది అడుగుతారు. బట్ డిఫరెన్స్ అది.
ఓకే.
ఇక్కడున్నంత కేర్ గాని, ఇక్కడ మనం చేసినంత జాగ్రత్తగా వాళ్ళు చేయకపోవచ్చు.
ఏం మ్యామ్ డిఫరెన్స్ అంటే పిఆర్పి, జిఎఫ్సి అని వస్తూ ఉన్నాయి అండ్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ డిఫరెన్సెస్ ఏంటి?
హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఇప్పుడు మీకు కంప్లీట్‌గా బాల్డ్ అయితే, మొత్తం బట్టతల వచ్చేస్తే ఒక ఏరియా నుంచి హెయిర్ తీసి ఇంకో ఏరియాలో పెట్టడం. That is hair transplantation.
Okay.
GFC, PRP ఏంటి అంటే నీకు ఎప్పుడైతే హెయిర్ పల్చగా అయిపోతుందో అప్పుడు ఆ థిక్నెస్‌ని ఇంప్రూవ్ చేసుకోవడానికి అండ్ హెయిర్ లాస్‌ని కంట్రోల్ చేసుకోవడానికి మనం చేసే ప్రొసీజర్స్ ఈ గ్రోత్ ఫ్యాక్టర్ ట్రీట్మెంట్ అంటాం. జిఎఫ్సి అంటే. పిఆర్పి అంటే ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా. అంటే మీ ఓన్ బ్లడ్ నుంచి మనం కొన్ని ప్లాస్మా సపరేట్ చేసి ఇంజెక్ట్ చేయడం అనమాట. సో అది ట్రీట్మెంట్.
మ్యామ్ ఇప్పుడు ఉన్న పలంగా నేను మీ క్లినిక్ వచ్చేసి నన్ను ఒక 10 years younger పర్సన్ని చేసేసేయండి చూడడానికంటే, will you able to do it?
First అడుగుతాను అసలు ఏం కావాలి? యంగర్ పర్సన్ అంటే పర్సనాలిటీ అడుగుతున్నారా? ఫేస్ అడుగుతున్నారా?
Yeah! Face, skin.
Skin అడుగుతున్నారు కదా! సో అప్పుడు ఖచ్చితంగా చేయొచ్చు. కానీ ఎలా చేయొచ్చు అనేది ఫస్ట్ నేను మిమ్మల్ని అసెస్ చేసి ఇక్కడ ఇలా చేసుకుంటే బావుంటుంది. ఇప్పుడు కొంతమందికి ఇది చాలా బల్కీగా ఉంటది. కొంతమందికి చీక్స్ ఉండవు. కొంతమందికి లిప్స్ చాలా థిన్ ఉంటాయి. సో అట్లా ఎక్కడ చేస్తే మీ లుక్ ఇంప్రూవ్ అవుతుంది అనేది ఖచ్చితంగా చెప్పి చేయడం జరుగుతది.
కానీ అది మెయింటైన్ చేస్తూ ఉండాలా?
మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు బోటాక్స్ అనుకోండి, 6 మంత్సే ఉంటది. ఫిల్లర్ అయితే 1.5 to 2 years ఉంటుంది.
అంటే how affordable it is? కాస్ట్లీనా అంత 10 ఇయర్స్ యంగర్కి వెళ్ళిపోవాలంటే?
ఆ! మరి కావాలి అంటే <laughs> కాస్ట్ పెట్టుకోవాలి.
<laughs>
డిపెండ్స్.
ఓకే.
అంటే కొన్ని బ్రాండ్స్ హై ప్రైస్ ఉంటాయి. కొన్ని నార్మల్ మీడియం రేంజ్ కూడా ఉంటాయి.
ఓకే. ఇప్పుడు లిప్ ఫిల్లర్స్ వస్తున్నాయి. చాలా మంది ఏంటంటే థిన్ లిప్స్ ఉన్నాయి.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు లైవ్ ఎగ్జాంపుల్ నన్నే తీసుకోండి.
హ్మ్. అవును. హ్మ్. అప్పర్ లిప్ చాలా థిన్‌గా ఉంటది.
చాలా మంది సజెస్ట్ అప్పర్ లిప్ చాలా థిన్గా ఉంది. చాలా మంది సజెస్ట్ చేశారు లిప్ ఫిల్లర్కి వెళ్ళొచ్చు కదా అని.
హ్మ్.
నేను ఆక్వర్డ్గా కనిపిస్తానేమో అని నా ఒపీనియన్.
హ్మ్. లేదు.
సో
ప్రాపర్ డోస్ ఇప్పుడు ఆక్వర్డ్‌గా ఎందుకు కనిపిస్తది అంటే చాలామంది లిప్ ఫిల్లర్‌కెళ్ళినప్పుడు కొంతమంది డాక్టర్స్ ఎక్కువ వాల్యూమ్ ఇవ్వడం జరుగుతది. అప్పుడేమవుతది? ఇలా ఇలా వచ్చేస్తది. ఇలా వస్తది.
కైండ్ ఆఫ్ పౌట్ పెట్టిన ఇది ఉంటుంది.
<chuckles> ఆ! ఇలా వస్తది. సో, అట్లా కాకుండా మనం ప్రాపర్ డోస్ ఇచ్చి ఎక్కడ ఇవ్వాలి. ఇప్పుడు మీది లెఫ్ట్ సైడ్ బానే ఉంది. కొంచెం రైట్ సైడ్ కొంచెం ఎంఎల్ ఇస్తే సరిపోతుంది.
అంతే.
అట్లా.
ఫైన్ లైన్స్ ఇవన్నీ కూడా మనం కవర్ చేసుకోవచ్చు వాటిలో అన్నిట్లో.
కవర్ చేసుకోవచ్చు. యాహ్!
సో ఓవరాల్గా ఇప్పుడు ఎవరైనా అందంగా తయారవ్వాలి అంటే
అంటే ఇప్పుడు 30స్‌లో ఉన్న వాళ్ళు వస్తే అక్కడి నుంచి స్కిన్ మెయింటైన్ చేస్తూ ఉంటే చాలా ఈజీ.
అదే అడుగుతున్నా, ఏ ఏజ్ నుంచి అంటే మేము మీ దగ్గరకు రావాలి?
<chuckles> రావాలి. 25 చెప్పాలి అంటే.
అవునా?
25 నుంచి ఎవరైతే స్కిన్ కేర్ మెయింటైన్ చేస్తారో వాళ్ళు స్లో స్లోగా కరెక్ట్ చేసుకుంటూ వెళ్తే అది చాలా కాలం వరకు మనం బ్యూటిఫుల్‌గా ఉండొచ్చు.
ఓకే.
అలా కాకుండా డైరెక్ట్ నేను ఇప్పుడు బానే ఉన్నాను కదా! 60 తర్వాత ఎళ్తాను, లేదంటే 50 తర్వాత ఎళ్తాను అంటే టూ మచ్ డోస్ ఇవ్వాల్సొస్తది. అయినా కూడా వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదు. Because అప్పటికే చాలా సంకెన్ అయిపోతది. చాలా సాగింగ్ ఉంటది. అప్పుడు చేయడం కన్నా యంగ్ ఏజ్ నుంచి మనం కొంచెం స్కిన్ కేర్, కొన్ని యాంటీ ఏజింగ్ ట్రీట్మెంట్స్ చేసుకుంటే.
అయితే స్కిన్ కేర్ రొటీన్ అని ఒకటి ఉంది. So day care skin routine, night care.
హ్మ్. night. హ్మ్.
ఏంటి మేడం మాయిశ్చరైజర్, సీరము, తర్వాత ఇంకేవో సన్ స్క్రీన్, ఇంకా తర్వాత మళ్ళీ ఏవేవో అన్ని నైట్ అన్ని రాసుకొని పడుకోవాలి స్కిన్ని.
సన్ స్క్రీన్. <chuckles> యాహ్!
అంటే దానికి బ్రీత్ ఇచ్చే స్పేస్ కూడా ఇవ్వకుండా నిజంగానే అన్ని వాడాలా ఇప్పుడు?
అవసరం లేదు. యాక్చువల్లీ ఇప్పుడు టీనేజ్ వాళ్ళు ఉన్నారనుకోండి. మార్నింగ్ అండ్ నైట్ మాయిశ్చరైజర్ పెట్టి, మార్నింగ్ ఒక sunscreen if they are exposing to too much of sun అయితే ఒక సన్ స్క్రీన్ పెట్టుకుంటే చాలు. మాయిశ్చరైజర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ 100% ఎఫెక్టివ్‌గా ఉంటది. ఎందుకు అంటే మన స్కిన్ బ్యారియర్ బావుండాలి. బయట పొల్యూటెంట్స్ నుంచి మనం స్కిన్ బావుండాలి, ప్రొటెక్ట్ చేసుకోవాలి అంటే మాయిశ్చరైజర్ 100% అది మాత్రం వాడాలి morning and night.
Okay.
And sunscreen depending on your exposure. చాలామంది ఇప్పుడు 2 finger tips, 3 finger tips అని నేను కూడా చెప్తాను. బట్ ఇప్పుడు మీది చిన్న ఫేస్, మీకు 2 ఫింగర్ టిప్స్ అంటే అది దయ్యంలా ఉంటుంది.
అవును. కరెక్ట్.
అంత అవసరం లేదు. మన స్కిన్కి ఎంతైతే అవసరమో అంత అప్లై చేసుకుంటే బాగుంటుంది, అంతవరకు చాలు టీనేజర్లో.
ఓకే.
ఇప్పుడు యాజ్ we age 20 దాటుతున్నాం, 25 దాటుతున్నాం అంటే కొన్ని serums, if you have acne ఆ serums, if you have dry skin కొన్ని హైలురోనిక్ యాసిడ్ సెరమ్స్. ఇంకా ఏజింగ్ స్టార్ట్ అవుతుంది 25 నుంచి కాబట్టి రెటినాల్ యూస్ చేయమని చెప్తాం. కానీ అది కూడా proper dose, proper quantity, proper product.
Okay. So ఒకప్పట్లో మేకప్ ప్రోడక్ట్స్ కొంతమంది మాత్రమే వాడేవాళ్ళు. అంటే ఎవరైతే స్క్రీన్ మీద కనిపిస్తున్నారు, ప్రతి ఒక్కరు స్క్రీన్ మీద కనిపిస్తున్నారు.
అవును.
ఫంక్షన్స్కి వెళ్ళినా కూడా కామన్ నార్మల్ పీపుల్ కూడా మేకప్ ప్రోడక్ట్స్ వాడుతున్నారు. Are they harmful or we have to maintain them హైజీన్గా?
ఇప్పుడు మేకప్ ప్రోడక్ట్స్ అంటే కూడా మళ్ళీ మనం బేస్ మంచి మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ వాడి దానిపైన కొంచెం లైట్ మేకప్ వేసుకుంటే ఓకే. బట్ ఇప్పుడు యాక్నీ ప్రోన్ ఉన్నారనుకోండి, ఇంకా మనం ఇంకా డంప్ చేస్తూ ఉన్నాము. సో వాళ్ళకి అప్పుడు ఏం కాకపోవచ్చు, కానీ తర్వాత ఈ పోర్స్ అన్ని క్లాగ్ అయిపోయి ఇంకా యాక్నీ ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మనం ఏం చేయాలి, తప్పదు అప్లై చేసుకోవాలి అనుకున్నప్పుడు ప్రాపర్గా క్లీన్ కూడా చేసుకోవాలి. అండ్ మీ స్కిన్కి సూట్ అయ్యే మేకప్ ప్రోడక్ట్సే వాడాలి. అంటే జెల్ బేస్డ్ వచ్చాయి ఇప్పుడు, మ్యాట్ ఫినిష్ వచ్చాయి, క్రీమ్ బేస్డ్ ఉన్నాయి. ఇట్లా మీ స్కిన్ టైప్ ఏంటి, దానికి మనకి ఏది సూట్ అవుతుంది అనేది చూసుకొని వాడితే అప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
మ్యామ్, ఇప్పుడు అందరూ ఏజ్ చెప్పడానికి చాలా మొహమాట పడుతూ ఉంటారు.
అవును.
And age is just number అనే వాళ్ళు కూడా ఉన్నారు. అసలు ఏంటి క్రొనలాజికల్ ఏజ్ ఏంటి, బయోలాజికల్ ఏజ్ ఏంటి?
క్రోనలాజికల్ ఏజ్ అంటే నంబర్. ఇప్పుడు నా నంబర్ 40 45 ఉంటుంది.
డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఏజ్.
డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం నా నంబర్ అది. బయలాజికల్ ఏజ్ ఏంటి అంటే ఇప్పుడు నీ సెల్ ఏజ్ అంటే ఇప్పుడు ఎవరైతే మంచిగా ఇప్పుడు మీ సపోజ్ ఒక పర్సన్ 40 ఇయర్స్ ఉన్నారు క్రోనలాజికల్ ఏజ్, కానీ వాళ్ళ బయలాజికల్ ఏజ్ మాత్రం 30 ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళ సెల్స్ యాక్టివిటీ అలా ఉంటుంది.
ఓకే.
అది ఎందుకు ఉంటుంది అంటే వాళ్ళ డైట్ కానీ, వాళ్ళ ఎక్సర్సైజ్ కానీ, వాళ్ళ మెయింటెనెన్స్ కానీ, దీన్ని బట్టి వాళ్ళ బయలాజికల్ ఏజ్ అనేది తక్కువ ఉంటుంది.
ఓకే.
సో ఎప్పుడైతే మనం ఓన్లీ అప్లికేషన్స్ కాకుండా ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్ హెల్త్ ప్రాపర్గా మెయింటైన్ చేస్తామో మన బయలాజికల్ ఏజ్ మన క్రోనలాజికల్ ఏజ్ కన్నా చాలా తక్కువగా మెయింటైన్ చేయొచ్చు.
సో బయోలాజికల్ ఏజే తక్కువ ఉండాలి క్రోనాలజికల్ ఏజ్ కంటే, అప్పుడే మనం అందంగా కనిపిస్తాం.
తక్కువ ఉండాలి, అంతే, అందంగా కనిపిస్తుంది.
సో ఓవరాల్గా ఒక క్వశ్చన్ మ్యామ్ ఫైనల్లీ, అసలు చూస్తున్న ఆడియన్స్కి ఇప్పుడు చాలామంది క్లినిక్స్ వచ్చాయి, ఈ డాక్టర్ ఇలా అందరూ క్లినిక్స్ మీద డాక్టర్స్ మీద అంటున్నారు, ఫైన్. అసలు ఆడియన్స్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
సో స్కిన్, హెయిర్ అనేది చాలా ఇంపార్టెంట్. అది ఓన్లీ అపియరెన్స్కే కాకుండా మన కాన్ఫిడెన్స్, మన సైకలాజికల్ స్టేటస్, వీటన్నిటిలో కూడా matters skin and hair. So, అంత ఇంపార్టెంట్ అయిన స్కిన్ అండ్ హెయిర్‌ని ఎక్కడంటే అక్కడ, లేదంటే ఎవరికంటే వాళ్ళకి అప్పగించడం కాకుండా ఒక ప్రాపర్ డెర్మటాలజిస్ట్‌ని చూజ్ చేసుకొని వాళ్ళతోనే కంటిన్యూ అవుతూ, ఇప్పుడు చాలామంది ఒకరోజు ఒకళ్ళ దగ్గరికెళ్తే ఇంకొక రోజు ఇంకొక, అలా కాకుండా కంటిన్యూయస్‌గా ఒక డాక్టర్‌తో ట్రావెల్ చేస్తే మీ స్కిన్ ఏంటి అనేది వాళ్ళకి అర్థమవుతది. మీ స్కిన్‌లో ఉన్న చేంజెస్‌ని బట్టి వాళ్ళు మీకు సజెస్ట్ చేయడం జరుగుతది.
Okay.
So, అలాంటి సెంటర్స్‌ని చూజ్ చేసుకోండి. అలాంటి డాక్టర్స్‌ని చూజ్ చేసుకోండి. తక్కువకొస్తుంది, లేదు యాక్సెసిబిలిటీ ఈజీగా ఉంది, బాగా మాట్లాడుతున్నారనో అలా కాకుండా ప్రాపర్ డాక్టర్ దగ్గరికెళ్తే స్కిన్ అండ్ హెయిర్‌ని మంచిగా వాళ్ళు ప్యాంపర్ చేస్తారు. మీకు కూడా ఆ కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది.
So go and check their certificates and they should be compulsorily dermatologist.
<laughs> వెళ్ళి ఇప్పుడు నా దగ్గరకొచ్చిన వాళ్ళ మీ సర్టిఫికేట్ చూపించండి అని ఎవరు అడగరు.
అంటే క్లినిక్‌లో వేసి ఉంటారు కదా!
అలా కూడా ఇప్పుడు ఎంతమంది వెళ్ళి చదువుతారు?
చాలా మంది చెక్ చేయరు. హ్మ్. హ్మ్.
చదవలేరు. సో, అట్‌లీస్ట్ గూగుల్‌లో చెక్ చేసుకోండి.
హ్మ్.
వీళ్ళు కరెక్ట్ డాక్టర్సా కాదా? వీళ్ళు ఎలా ఉంది? వీళ్ళ ట్రీట్మెంట్స్ ఎలా ఉన్నాయి? ఇప్పుడు ఇన్‌స్టా ఇవన్నీ వచ్చాయి.
అవును.
గూగుల్ రివ్యూస్ ఉన్నాయి. ఇవన్నీ చూసుకోండి. ప్రాపర్ డాక్టరా కాదా చూసుకోండి.
అంతే.
చూసుకొని అప్పుడు వెళ్ళండి.
సో మీ స్కిన్ ఎవరి చేతిలోనో పెట్టాలంటే కేవలం డెర్మటాలజిస్ట్ చేతిలోనే పెట్టండి. అంతకుమించి ఎవరి చేతిలో పెట్టకండి. Thank you so much Durga గారు.
Thank you.
Thanks a lot.
Thank you.